ఒకప్పుడు స్టార్ కమేడియన్ అనిపించుకున్న sunil ఆ తర్వాత హీరోగా మారిన తర్వాత కూడా పలు హిట్స్ కొట్టాడు. భీమవరం బుల్లోడు హీరోగా సెటిల్ అయినట్టే అనుకున్న తరుణంలోనే అతడికి వరుస ఫ్లాపులు రావడం మొదలయ్యాయి. హీరో అన్నాక ఇలాంటి ఫ్లాపులు సహజమే అని అనుకున్నారంతా. అయితే సునీల్కి పూలరంగడు అనే సినిమా తర్వాత ఇప్పటివరకు ఒక్క హిట్ కూడా రాకపోవడంతో ఇక మనోడు మళ్లీ కామెడీ వేషాలు వేసుకోవాల్సిందే అని సినీ జనం కూడా అనడం మొదలుపెట్టారు. అప్పట్లో మళ్లీ కమెడియన్గా మారేందుకు చిరంజీవి ఖైదీ నెంబర్ నూట యాభైవ సినిమాను ఉపయోగించుకోవాలని భావించిన sunil ఆ తర్వాత ఎందుకో మనసు మార్చుకున్నాడు. ఆ సినిమాలో అలీ కంటే ముందే సునీల్తో కొన్ని సీన్లు కూడా షూట్ చేశారు. అయితే sunil మళ్లీ మనసు మార్చుకోవడం, అందుకు చిరంజీవి కూడా అభ్యంతరం చెప్పకపోవడంతో ఆ ఇష్యూ అంతటితో సెటిల్ అయిపోయింది. అయితే తాజాగా తన నయా మూవీ ongarala rambabu cinema business పరిస్థితి చూసిన తర్వాత sunil వైఖరిలో మార్పు వచ్చిందట. ఈ సినిమాను కొనేందుకు డిస్ట్రిబ్యూటర్లు ఎవరు ముందుకు రాకపోవడంతో నిర్మాతలు సొంతంగా విడుదల చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతుందనే దానిపై క్లారిటీ రావడం లేదు. ఇదిలా రీసెంట్గా తన స్నేహితుడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంటికి వెళ్లిన sunil మళ్లీ తాను కమెడియన్గా మారేందుకు రెడీగా ఉన్నానని చెప్పాడట. దీంతో త్వరలోనే మళ్లీ త్రివిక్రమ్ మూవీలో sunil కమెడియన్గా మారడం ఖాయంగా కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.